Mister one seventy nine కి సుస్వాగతం.
జనవరిలో పీఆర్సీ నివేదిక. కొత్త ఏడాదిలో ఉద్యోగులకు సర్కారు శుభవార్త. ఇరవై నుంచి ముప్పై శాతం ఫిట్మెంట్కు సుముఖత. ప్రభుత్వంపై భారం పడకుండా అమలుకు యోచన. పీఆర్సీ కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం కొత్త ఏడాదిలో శుభవార్త చెప్పే అవకాశం ఉంది. పీఆర్సీ కోసం రెండేళ్లుగా ఎదురుచూస్తున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కొత్త ఏడాది వరకు మరికొంత సమయం వేచి చూడాల్సి ఉంది. జనవరిలోనే ఉద్యోగులకు శుభవార్త చెప్పే అవకాశం ఉంది. అయితే ఉద్యోగ ఉపాధ్యాయులు అడుగుతున్నంత కాకపోయినా ఉద్యోగులకు మనసు నొచ్చకుండా ఫిట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. పీఆర్సీ ప్రకటించే ముందు ఒకసారి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ అయి ప్రభుత్వంపై వ్యతిరేకత రాకుండా వారిని ఒప్పించి పీఆర్సీ ప్రకటించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ముప్పై శాతం లోపు ఇచ్చే ఛాన్స్. సమయానుగుణంగా పీఆర్సీ అమలు చేసే పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో లేదు. పీఆర్సీ, డీఏ ఏది ఇవ్వాలన్నా నిధులు కావాల్సిందే. రాష్ట్ర ఆదాయం, వ్యయాలను దృష్టిలో ఉంచుకునే ప్రభుత్వం ఈ మధ్య కాలంలో నిర్ణయాలు తీసుకుంటుంది. పీఆర్సీ కమిటీ నివేదిక సిద్ధమై కూడా మూడు నాలుగు నెలలు అవుతుంది. కానీ దీన్ని కావాలనే అమలు చేయడం లేదు. పీఆర్సీ కమిటీ నుంచి ప్రభుత్వం నివేదిక తీసుకుంటే దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగులు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తారు. దీంతో దాన్ని అమలు చేయకుండా తప్పించుకునే పరిస్థితి ఉండదు. పీఆర్సీ నివేదికను రూపొందించే క్రమంలో పదుల సంఖ్యలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో సమావేశాలు నిర్వహించి వారి అభిప్రాయాలను తీసుకుంటుంది. కొన్ని సంఘాలు యాభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, మరికొన్ని సంఘాలు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అని, ఇంకొన్ని కనీసం ముప్పై కంటే పైనే ఫిట్మెంట్ అమలు చేయాలని ప్రతిపాదనలు సమర్పించాయి. ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ మేరకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అమలు చేయాలంటే పన్నెండు వేల ఏడు వందల ఐదు వందల కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుంది. ఇది సర్కారుకు ప్రస్తుతం మోయలేని భారమనే చెప్పాలి. ఈ క్రమంలోనే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఇరవై నుంచి ముప్పై శాతం లోపు ఫిట్మెంట్ ఇవ్వాలని భావిస్తోంది. రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల వరకు ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉన్నారు. వీరందరికీ కనీసం ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కావాల్సి ఉంటుంది. ఒకవేళ ఇరవై ఇరవై శాతం అయితే రెండు వందల యాభై చొప్పున ఫిట్మెంట్ ప్రకటిస్తే ఐదు వేల కోట్లు, ముప్పై శాతం ఇస్తే ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే భారం పడుతుంది. ఇలా అమలు చేస్తే ప్రభుత్వానికి కొంత ఊరట కలిగించే అంశం. రెండున్నర ఏళ్లు కావస్తున్నా పీఆర్సీ అమలు చేయకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు బాకీ పడిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.